చేయండి అంటే అది కూడా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇవ్వరు కదా. బలవంతంగా వాళ్ళ కెపాసిటీ లేకపోయినా కూడా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు అప్పో సప్పో చేసుకుని వాళ్ళకు ఉన్నటువంటి బంగారు లేకపోతే భూమిలో కుదవ పెట్టుకుని ఈ రోజున మరి పొలిటికల్ వాళ్ళకి ఈ యొక్క కప్పం చెల్లించే విధానాన్ని మాత్రం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఎందుకు తీసుకొస్తుంది, ఉద్యోగుల యొక్క నోరు కొడుతున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా మరి క్యాన్సిల్ చేసి తిరిగి వాళ్ళకి అందరినీ కూడా సిస్టమేటిక్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఉద్యోగస్తుల్ని వాళ్ళకి కావాల్సినటువంటి సిస్టమేటిక్గా వాళ్ళ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి అదేవిధంగా రూల్ ప్రకారంగా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి నంద్యాల జిల్లాలో ఒక లేడీ కౌన్సిలింగ్ పేరుతో రాత్రి బౌల్లో అక్కడ కూర్చోబెట్టారు ఆమెని. అయ్యా నాకు నేను డెలివరీ అయ్యాను, మా చిన్న పిల్ల ఉంది, పన్నెండు పదమూడు రోజులైంది, ఇంట్లో ఉన్నారు, నేను వెళ్ళాలి అని అంటే కూడా లేదు అని చెప్పి బలవంతంగా అక్కడ పెడితే ఆమెకు ఆరోగ్యం బాగలేక అప్పుడే ఆపరేషన్ చేయించుకుని ఉందో ఏమో, ఆమెకు మార్గ మధ్యంలో వెళ్తాను.